నమస్తే రందేవి, welcome to story board. మూడోసారి అధికారంలోకి రావడం ఖాయమని ప్రధాని మోడీ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఏకంగా సీట్ల సంఖ్య కూడా చెప్పడం చూస్తుంటే పక్కా గేమ్ ప్లాన్ తో రెడీగా ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. ఉత్తరాదిన 3 రాష్ట్రాల ఎన్నికల్లో గెలుపు, అయోధ్యలో రామ మందిరం ప్రారంభంతో పార్టీకి ఊపు పెరిగిందని బీజేపీ నమ్ముతోంది. దీనికి తోడు ఇండియా కూటమిలో లుకలుకలు కూడా తమకు కలిసొస్తాయి అని అంచనా వేసుకుంటోంది. మోడీ బ్రాండ్ తో హ్యాట్రిక్ విజయం సాధిస్తామని బీజేపీ ఎప్పటి నుంచో చెబుతోంది. మరోసారి అధికారం ఖాయమని మోడీ కూడా పార్లమెంట్ సాక్షిగా చెప్పేశారు. బీజేపీకి 370 సీట్లు, ఎన్డీఏకు 400 సీట్లు వస్తాయని ధీమా వ్యక్తం చేశారు.
2024 ఎన్నికలకు ప్రధాని మోడీ సమరశంఖం పూరించారు. గత 10 ఏళ్లలో చేసిన పనులు, రాబోయే రోజుల్లో పెట్టుకున్న లక్ష్యాలను గుర్తు చేస్తూ బీజేపీ ఎన్నికల వ్యూహాన్ని పార్లమెంట్లో ఆవిష్కరించారు. కేవలం హ్యాట్రిక్ గెలుపు మాత్రమే కాదు, ఖచ్చితంగా ఇన్ని సీట్లు రావాల్సిందేనంటూ మోడీ చేసిన ప్రకటన బీజేపీ శ్రేణుల్లో జోష్ను తెచ్చింది.
देश का मिजाज एनडीए को तो 400 पार करवा ही के रहेगा, लेकिन भारतीय जनता पार्टी को 370 सीट अवश्य देगा। बीजेपी को 370 सीट और एनडीए को 400 पार।
మోడీ పార్లమెంట్లో ఆషామాషిగా ప్రకటన చేయలేదని, 370 సీట్లు గెలుచుకునేలా క్షేత్రస్థాయిలో వ్యూహం అమలవుతోందని కాషాయ పార్టీ నేతలు చెప్తున్నారు.
డెల్టా శ్రీహరి పంచతులసి నీటిని న్యాచురల్ గా ఆల్కలైన్ చేసి యాంటీ ఆక్సిడెంట్స్ అభివృద్ధి చేయడంలో సహాయపడుతుంది.
ఉత్తరాదిన రామాలయం అంశంతో వీలైనన్ని ఎక్కువ సీట్లు గెలవడం పెద్ద కష్టం కాదని బీజేపీ లెక్కలేస్తోంది. దక్షిణాదిలో కూడా కర్ణాటకలో మెజార్టీ ఎంపీ సీట్లొస్తాయని, తెలంగాణలో మరింత బలం పెరుగుతుందని అంచనా వేస్తోంది. తమిళనాడు, కేరళలో మిత్రపక్షాల సాయంతో కొన్ని సీట్లు వస్తాయనే నమ్మకంతో కనిపిస్తోంది. గత పార్లమెంట్ ఎన్నికల్లో మోడీ వేవ్ ఊహించని రాష్ట్రాల్లోనూ సీట్లు తెచ్చిపెట్టిందని, ఈసారి మోడీ బలం ఇంకా పెరిగిందనేది బీజేపీ లెక్క. ఇదేదో ఊరికే చెప్పడం లేదు, అన్ని సర్వేలు, విశ్లేషణలు, క్యాడర్ నుంచి అభిప్రాయ సేకరణ తర్వాతే చెప్తున్నామని కాషాయ పార్టీ అంటోంది.
యుద్ధం చేయకుండా గెలువు ముందల తర్వాత యుద్ధం అని. సో ఆటోమేటిక్గా నరేంద్ర మోడీ ఇంత కాన్ఫిడెంట్గా మాకు 370 వస్తాయని చెప్పటం పార్లమెంట్ హౌస్లో, దానివల్ల విశేషమైన కాన్ఫిడెన్స్ బీజేపీ వచ్చింది. ఇతర పార్టీలకి కాన్ఫిడెన్స్ పోయే విధానంగా కూడా ఆ మాట పలికింది.
10 ఏళ్ల పాలన తర్వాత మోడీ చెప్పారంటే చేస్తారంతే అనే నమ్మకం జనానికి కలిగించామని బీజేపీ అంటోంది. అందుకే ప్రభుత్వ హామీలను కూడా మోడీ గ్యారంటీలుగా ప్రచారం చేసుకోగలుగుతున్నామని గుర్తు చేస్తోంది. కర్ణాటక ఫలితాల తర్వాత బీజేపీ ఊపు తగ్గిందన్న ప్రచారాన్ని ఉత్తరాదిన 3 రాష్ట్రాల ఫలితాలు పటాపంచలు చేశాయని కాషాయ శిబిరంలో చర్చ జరుగుతోంది. ఇక అయోధ్యలో రాముడి ప్రాణప్రతిష్ఠ తర్వాత మోడీ ఇమేజ్ ఎంత పెరిగిందో ఊహించడం కూడా ప్రతిపక్షాలకు కష్టంగా ఉందని బీజేపీ విశ్లేషిస్తోంది. ఇండియా కూటమి పేరుతో హడావుడి చేసిన విపక్షాలు సరిగ్గా ఎన్నికల సమయానికి కకావికలం కావడం తమకు కూడా కలిసొస్తుందని బీజేపీ లెక్కలేస్తోంది. అసలు బీజేపీకి సీట్లు పెరగవు అని చెప్పడానికి విపక్షాలకు ఒక్క పాయింట్ అయినా ఉందా అని ధీమాగా నిలదీస్తోంది. బెంగాల్, ఒడిశా లాంటి రాష్ట్రాల్లో గత ఎన్నికల్లో వచ్చిన సీట్లు ఈసారి సాధ్యమా అంటే మా వ్యూహాలు మాకున్నాయంటూ కొట్టిపారేస్తోంది బీజేపీ. లోక్సభ ఎన్నికల కోసం రాష్ట్రాల వారీగా వ్యూహరచనకు పదును పెట్టింది కమలం పార్టీ. ఇందుకోసం కేంద్ర మంత్రులు, సీనియర్ నేతలు రంగంలోకి దిగి కసరత్తు చేస్తున్నారు. ప్రతి రాష్ట్రంలో నేరుగా గెలిచే సీట్లు, మిత్రపక్షాల సహకారంతో గెలిచే సీట్లు, పార్టీ బలహీనంగా ఉన్న బలమైన మిత్రులున్న రాష్ట్రాలు, అసలు పార్టీకి ఉనికి లేని రాష్ట్రాలు, ఇలా విడగొట్టి వ్యూహాలు రచిస్తున్నారు బీజేపీ నేతలు. అవకాశం ఉన్న ప్రతి చోట సీట్లు పెంచుకోవడం మాత్రమే కాకుండా అవకాశం లేని చోట కూడా అవకాశాన్ని సృష్టించుకోవడం కోసం వ్యూహాలు రచిస్తున్నామని బీజేపీ చెప్తోంది. దేశవ్యాప్తంగా మోడీకి ప్రజాదరణ ఉందని, లోక్సభ ఎన్నికల్లో ప్రాంతీయ పార్టీలు అసలు పోటీనే కాదని, కాంగ్రెస్ చాలా బలహీనంగా ఉందని బీజేపీ అభిప్రాయపడుతోంది. 10 ఏళ్లలో దేశం ఎంత ముందుకెళ్లిందో కళ్ల ముందే ఉందనేది బీజేపీ మాట. కేంద్ర ప్రభుత్వ గణాంకాలే కాకుండా అంతర్జాతీయ సంస్థల గణాంకాలు కూడా భారత్ విజయగాథ చెప్తున్నాయని ఆ పార్టీ గుర్తు చేస్తోంది. మౌలిక వసతుల కల్పనలో తమ సర్కారుతో ఎవరికీ పోటీ లేదనేది బీజేపీ వాదన. ప్రపంచ దేశాల్లో సంక్షోభాలున్నా ఆ ప్రభావం దేశ ఆర్థిక వ్యవస్థపై పడకుండా ప్రధాని మోడీ కాచుకూర్చుంటున్నారని బీజేపీ చెప్తోంది. పెట్రోల్, గ్యాస్ ధరల విషయంలో విపక్షాలది పిడివాదమని, అసలు విజయాన్ని జనం అర్థం చేసుకున్నారని కాషాయ పార్టీ నమ్ముతోంది. విపక్షాలకు వేలెత్తి చూపే అవకాశం లేకుండా మోడీ పాలన ఉందని బీజేపీ బల్లగుద్ది మరీ చెప్తోంది. దీనికి తోడు దేశవ్యాప్తంగా జరుగుతున్న వికసిత భారత్ సంకల్ప యాత్రలకు జనం నుంచి మంచి స్పందన ఉందని గుర్తు చేస్తోంది. ఈ సంకల్ప యాత్రల్ని కౌంటర్ చేయలేకపోతున్న విపక్షాలు ఇక ఎన్నికల ప్రచారంలో బీజేపీ ధాటిని ఎలా తట్టుకుంటాయని ఆ పార్టీ ప్రశ్నిస్తోంది. అధికారంలోకి వస్తామనే అతి విశ్వాసంతో తప్పులు చేయొద్దని బీజేపీ ఎంపీలకు ఎప్పటికప్పుడు మోడీ హితవు చెప్తున్నారు. గెలుపు ఖాయమనే ఉద్దేశంతో జనంలో తిరగడం మానొద్దని హెచ్చరిస్తున్నారు. ప్రతిపక్షాల ప్రచారం మొదలయ్యేలోపే ఒక విడత ప్రచారం పూర్తి చేసేలా ప్లాన్ చేసుకోవాలని చెప్తున్నారు. ఎప్పటికప్పుడు ఎంపీల పనితీరుపై సర్వేలు చేస్తున్న మోడీ తేడా వస్తే క్లాసులు పీకడానికి సందేహించడం లేదు. కేంద్ర మంత్రులకు ఇదే సూత్రం వర్తిస్తోంది. స్వయంగా స్వీయ మదింపు కూడా చేసుకుంటున్నట్టు మోడీ చాలా సందర్భాల్లో చెప్పారు. ప్రతి ఒక్కరూ టార్గెట్ పెట్టుకుని లక్ష్యం సాధించేలా పనిచేయాల్సిందేనని, పార్టీలో ఎవరికీ మినహాయింపులు లేవని ప్రధాని స్పష్టంగా చెప్తున్నారు. అందరికంటే ఎక్కువగా మోడీనే ఎక్కువగా జనంలో తిరుగుతున్నారు. దీంతో ఎంపీలు కూడా జనం బాట పట్టక తప్పని పరిస్థితి కనిపిస్తోంది. వికసిత భారత్ సంకల్ప యాత్రలో కేంద్ర మంత్రులందరూ పాల్గొన్నారు. దీంతో ఎంపీలందరూ కదలక తప్పలేదు. కేవలం ప్రోగ్రాం ఇవ్వడమే కాదు, స్వయంగా ఆచరించి చూపే వైఖరితో మోడీ అనుకున్న ఫలితాలు సాధిస్తారని బీజేపీ నేతలు చెప్తున్నారు. కేవలం మోడీ ఇమేజ్ను నమ్ముకుని బీజేపీ ఎన్నికలకు వెళ్తోందని ప్రత్యర్థులు విమర్శిస్తున్నా అదే తమ బలమని బీజేపీ కౌంటరిస్తోంది. బలమైన నేత ఇమేజ్ను వాడుకుంటే తప్పేముందని ఎదురు ప్రశ్నిస్తోంది. నాయకత్వలేమితో బాధపడుతున్న విపక్షాల మాటలు పట్టించుకోబోమని చెప్తోంది. మోడీకి ధీటుగా ఎవరున్నారో ప్రతిపక్షాలు చెప్పాలని సవాల్ విసురుతోంది.
సో నరేంద్ర మోడీ ఒక పర్సనాలిటీని చాలా కేర్ఫుల్గా ఇమేజ్ను కల్టివేట్ చేశారు. ఒక బలమైన నాయకుడిగా, ఒక విజన్ ఉన్న నాయకుడిగా, ఒక చాలా పేదరికం నుంచి వచ్చి స్థాయికి వచ్చిన ఆస్పిరేషనల్ ఇండియన్గా, సో ఇలా రకరకాల ఇమేజెస్. తాజాగా అయితే అసలు సిసలు రామభక్తుడిగా, ఒక గొప్ప జాతీయవాదిగా, ఇలా వివిధ డైమెన్షన్స్లో మోడీ ఇమేజ్ను ప్రజల్లోకి బలంగా బీజేపీ తీసుకెళ్ళగలిగింది.
2019 కంటే 2024లో ఖచ్చితంగా బీజేపీ సీట్లు పెరుగుతాయని మోడీ బలంగా నమ్ముతున్నారు. పరిపాలన ఖచ్చితంగా సంతృప్తికరంగా ఉందని, ప్రజల్లో వ్యతిరేకత పెద్దగా లేదని అంచనాలు వేస్తున్నారు. బీజేపీకి సహజంగా ఉండే ఓటు బ్యాంకు తోడు మోడీ ఇమేజ్తో కొంత ఓటు బ్యాంక్ కలిసొస్తుందని చెప్తున్నారు. ఆర్టికల్ 370 రద్దు, అయోధ్య రామాలయం లాంటి నిర్ణయాలు భావోద్వేగ ఓటు బ్యాంకును సృష్టిస్తాయని లెక్కలేస్తున్నారు. అదనంగా సామాజిక సమీకరణాలు కూడా వర్కౌట్ అయితే ఇక తిరుగులేదనే వ్యూహంతో ముందుకెళ్తున్నారు. కేవలం హిందుత్వ ఓట్లనే నమ్ముకుని ఎన్నికలకు వెళ్లడం లేదని బీజేపీ నేతలు గుర్తు చేస్తున్నారు. బలమైన ఓబీసీ వర్గాన్ని ఆకట్టుకోవడంతో పాటు ఎస్సీ వర్గీకరణకు అనుకూలమనే విషయాన్ని కూడా జనంలోకి తీసుకెళ్లే ఉద్దేశంతో బీజేపీ పనిచేస్తోంది. ఎలా చూసుకున్నా ప్రతి నియోజకవర్గంలో 50% పైగా ఓట్లు వచ్చేలా ప్రణాళికలు రచిస్తున్నారు కమల్నాథులు. ఇంత పక్కాగా వ్యూహరచన చేశాక లక్ష్యాన్ని ఛేదించకపోవడమనే ప్రశ్నే ఉండదనే ధీమాతో ఉంది బీజేపీ. కేవలం దేశంలో జరిగే పరిణామాలు చూసి మాత్రమే ఓట్లు పడవనేది బీజేపీ అంచనా. భారత్కు అంతర్జాతీయంగా పెరిగిన పేరు ప్రతిష్టలు కూడా ఓట్లు తెచ్చిపెడతాయని లెక్కలేస్తోంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎన్ఆర్ఐల మద్దతు కూడా తమకే ఉందని నమ్ముతోంది. ఇలా పెద్దగా బయటకు కనిపించని చాలా అంశాలు పోలింగ్ నాటికి ప్రభావం చూపిస్తాయనేది బీజేపీ చెప్పే మాట. మహిళా రిజర్వేషన్ బిల్లుకు ఆమోదం కూడా లోక్సభ ఎన్నికల్లో గణనీయమైన ప్రభావం చూపుతుందని కాషాయ పార్టీ భావిస్తోంది. తమ అమ్ముల పొదిలో చాలా అస్త్రాలున్నాయని, పోలింగ్ నాటికి ఒక్కొక్కటిగా బయటకు తీస్తామని చెప్తోంది. చేసిన పనులు చెప్పుకోవడం, కాంగ్రెస్ను మరింతగా విమర్శించడం, భవిష్యత్తు లక్ష్యాలను ఆవిష్కరించడం ఈ త్రిముఖ వ్యూహమే హ్యాట్రిక్ విజయాన్ని తెచ్చిపెడుతుందని బీజేపీ బల్లగుద్ది మరీ చెప్తోంది. మోడీ కూడా అదే ధీమాతో ఎన్ని సీట్లు గెలుస్తామో కూడా పక్కాగా చెప్పగలుగుతున్నారనే వాదన వినిపిస్తోంది.
హ్యాట్రిక్ గెలుపుపై కేవలం ప్రకటనలే కాదు, పక్కా వ్యూహం రచిస్తోంది బీజేపీ. ఉత్తరాదిన 3 రాష్ట్రాల్లో సీఎంల ఎంపిక దగ్గర నుంచి భారతరత్న ప్రకటన వరకు చాలా జాగ్రత్తగా సామాజిక సమీకరణాలను సెట్ చేస్తోంది. వీలైనంత ఎక్కువ వర్గాలను ఆకట్టుకోవడం ద్వారా 50% పైగా ఓటు బ్యాంకు సాధించే ఉద్దేశంతో కనిపిస్తోంది.
బీజేపీ లోక్సభ ఎన్నికల కోసం ఇప్పటికిప్పుడు సిద్ధం కావడం లేదు. కొన్నాళ్లుగా పద్ధతి ప్రకారం పనిచేసుకుంటూ వస్తోంది. సందర్భం ఏదైనా అందులో ఎన్నికల కోణాన్ని జోడించి వర్కౌట్ చేస్తోంది. ఉత్తరాదిన 3 రాష్ట్రాల్లో గెలుపు తర్వాత సీనియర్ నేతల్ని తప్పించి మరీ కొత్త ముఖాల్ని సీఎంలను చేసింది. అదేదో ఆషామాషీగా చేయలేదు. అందరూ అనుకున్నట్లు సీనియర్లను పక్కన పెట్టడమే ఉద్దేశం కాదు. సోషల్ ఇంజనీరింగే అసలు వ్యూహం అంటున్నారు విశ్లేషకులు. అప్పుడు మొదలైన సామాజిక వ్యూహం కర్పూరి ఠాకూర్కు భారతరత్న వరకు కొనసాగుతూ వచ్చింది.
మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్ రాష్ట్రాల్లో బీసీల ప్రభావం ఎక్కువ. వీరందరి దృష్టిని ఆకర్షించేందుకు బీసీలకు బీజేపీ సమున్నత స్థానం కల్పిస్తుందన్న సందేశం ప్రజల్లోకి వెళ్లేందుకు వీలుగా మధ్యప్రదేశ్లో బీసీ సామాజిక వర్గానికి చెందిన మోహన్ యాదవ్కు సీఎం పదవిని అప్పగించింది. ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్, బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్లు యాదవ్ వర్గానికి చెందినవారు. ఈ రెండు రాష్ట్రాలపై వీరి ప్రభావం ఎక్కువగా ఉంది. మధ్యప్రదేశ్కు మోహన్ యాదవ్ ఎంపికతో ఆ రెండు రాష్ట్రాల్లో అఖిలేష్, లాలూ పార్టీలకు బీజేపీ సవాల్ విసిరింది. ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒడిశా రాష్ట్రాల్లో గిరిజన ఓటర్లు ఎక్కువ. వీరందరికీ బీజేపీ మద్దతుగా నిలుస్తుందని చెప్పేలా ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రిగా ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన విష్ణుదేవ్ సాయిని అధిష్టానం నియమించింది. గతంలో జార్ఖండ్లో బీజేపీ అధికారంలో ఉన్న సమయంలో రఘుబర్ దాస్ సీఎంగా వ్యవహరించారు. జార్ఖండ్ ఆదివాసీ రాష్ట్రం కాబట్టి ఆ వర్గానికి చెందిన వారిని నియమించాలని విపక్షాలు ఆందోళన చేశాయి. వీరికి సమాధానంగా ఛత్తీస్గఢ్లో విష్ణుదేవ్ సాయికి అధికార పగ్గాలని అందించారు.
డెల్టా శ్రీహరి పంచతులసి నీటిని న్యాచురల్ గా ఆల్కలైన్ చేసి యాంటీ ఆక్సిడెంట్స్ అభివృద్ధి చేయడంలో సహాయపడుతుంది.
రాజస్థాన్ ముఖ్యమంత్రి ఎంపిక విషయంలోనూ బీజేపీ అధిష్టానం సామాజిక వర్గాన్ని కీలకంగా తీసుకుంది. రాజస్థాన్తో పాటు ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్లో జాట్లు, రాజ్పుత్ల ప్రభావం ఎక్కువ. బ్రాహ్మణులు కూడా కీలకంగా వ్యవహరిస్తారు. ఇప్పటికే ఉత్తరప్రదేశ్లో రాజ్పుత్ సామాజిక వర్గానికి చెందిన ఆదిత్యనాథ్ సీఎంగా ఉండడంతో రాజస్థాన్లో సీనియర్ నాయకులను, కేంద్ర మంత్రులను కాదని తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన భజన్లాల్ శర్మకు సీఎం పదవిని అప్పచెప్పారు. సామాజిక, రాజకీయపరమైన కోణాలతో పాటు సీఎం అభ్యర్థి ఎంపిక విషయంలో ఆర్ఎస్ఎస్ మూలాలను కూడా బీజేపీ పరిగణలోకి తీసుకుంది. కొత్త ముఖ్యమంత్రులుగా ఎంపికైన ముగ్గురు నేతలు ఆర్ఎస్ఎస్ మూలాలున్నవారే. తద్వారా సంఘ్ పరివార్తో అనుబంధాన్ని కొనసాగిస్తున్నామన్న సంకేతాన్ని బీజేపీ పంపినట్లయింది. నిజానికి బీజేపీ విజయం సాధించిన మూడు రాష్ట్రాల్లోనూ ఆ పార్టీకి సీనియర్ నేతలున్నారు. రాజస్థాన్లో వసుంధర రాజే, మధ్యప్రదేశ్లో శివరాజ్ సింగ్ చౌహాన్ లాంటి హేమాహేములను కాదని కొత్త వారికి అవకాశం ఇచ్చింది. తద్వారా కొత్త నాయకత్వానికి బీజేపీ ఎప్పుడూ ప్రాధాన్యత ఇస్తుందనే సందేశాన్ని పంపింది. రాష్ట్రాల ఎన్నికల ప్రచారంలో బీజేపీ స్థానిక సమస్యలను ప్రస్తావించినప్పటికీ మోడీ పాలన దేశాభివృద్ధినే ఆయుధాలుగా మార్చింది. ఏ రాష్ట్రంలోనూ ముఖ్యమంత్రి అభ్యర్థిని ప్రకటించలేదు సరికదా, అంతర్గతంగానూ దానిపై అసలు చర్చే నడవకుండా జాగ్రత్త పడింది. ఫలితంగా వర్గ విభేదాలు తలెత్తకుండా చూసుకుంది. బీజేపీలో కొత్త వ్యక్తులకు సీఎం పదవులు అప్పగించడం వెనక మరో రహస్యము దాగుంది. పార్టీ సీనియర్ నేతల్లో ఎవరికైనా పగ్గాలు అప్పగిస్తే అవతలి వారు చిన్నబుచ్చుకొని పార్టీలో చీలికలు ఏర్పడే అవకాశాలున్నాయి. అలాంటి సమస్యలు తలెత్తకుండా కొత్త వారికి బాధ్యతలు అప్పగిస్తూ వారికి మద్దతివ్వాల్సిందిగా సీనియర్లను కోరింది. దీంతో పాటు పార్టీలో కష్టపడి పనిచేస్తే హైకమాండ్ స్వయంగా గుర్తించి పదవులిస్తుందనే సంకేతం క్యాడర్లోకి తీసుకెళ్లింది. ఎంత సీనియర్ నేతలైనా సమయం వచ్చినప్పుడు తప్పుకోక తప్పదనే సందేశం కూడా పంపించారు. దీంతో ఎప్పటికప్పుడు నూతన నాయకత్వం రావాల్సిందేనని, కొత్త నీరు రావాలంటే పాత నీరు గౌరవంగా తప్పుకోవాల్సిందేనని సూటిగా సుత్తి లేకుండా చెప్పేసింది. దీంతో ఎవరూ నోరెత్తడానికి అవకాశం లేకుండా పోయింది. ఎవరైనా పార్టీ కంటే ఎక్కువ కాదు, పార్టీకి మేలు జరగడం కోసం వ్యక్తిగత త్యాగాలు, పదవీ త్యాగాలు తప్పవని బీజేపీ చెప్పేసింది. ఇదే సూత్రం లోక్సభ ఎన్నికలకు వర్తింపజేస్తుందనడంలో ఎలాంటి సందేహమూ లేదు.
అయోధ్య రామ మందిరాన్ని బీజేపీ వ్యూహాత్మకంగా ఎన్నికల కోసం వాడుకుంటోంది. రాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా దేశవ్యాప్తంగా ఆధ్యాత్మిక వాతావరణం వచ్చేలా ప్లాన్ చేసిన బీజేపీ ఎక్కడా రాజకీయాలు మాట్లాడలేదు. కానీ పరోక్షంగా ఇదంతా బీజేపీ వల్లే, మోడీ నాయకత్వం కారణంగానే జరుగుతోంది అనే సంకేతాన్ని జనంలోకి పంపింది. దేశవ్యాప్తంగా మారుమూల ప్రాంతాల్లో కూడా ఆలయాల్లో జరిగిన కార్యక్రమాలు పార్టీకి ఊపు తెచ్చాయని, క్యాడర్లో కొత్త ఉత్సాహం వచ్చిందని బీజేపీ అంటోంది. ఇదంతా రేపు బూత్ మేనేజ్మెంట్కు పనికొస్తుందనే ఉద్దేశంతో ఉంది. ఎన్నికల ప్రచారంలో కూడా రామమందిర ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి గల మత సాంస్కృతిక ప్రాధాన్యతను ఆధారం చేసుకుని మాట్లాడాలని బీజేపీ పార్టీ నేతలకు సూచనలు చేసింది. ఇక ఈ విషయంలో అయోధ్యలో మోడీ చేసిన ప్రసంగాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని దిశానిర్దేశం చేసింది. కేవలం రాముడి ప్రాణప్రతిష్ఠ, హిందుత్వ కోణం మాత్రమే చూడొద్దని, దీని వెనుక ఉన్న చారిత్రక సాంస్కృతిక ఆకాంక్షలు, ఈ స్ఫూర్తితో మోడీ సర్కార్ పెట్టుకున్న ఘనమైన లక్ష్యాలు, దానికి కావాల్సిన జన భాగస్వామ్యం, ఇలా వినూత్నంగా ప్రచారం సాగాలనేది బీజేపీ వ్యూహం. ఎక్కడా ప్రతిపక్షాలకు దొరకకుండా, అంతు చిక్కకుండా ప్రత్యేక వ్యూహం అనుసరించాలనేది బీజేపీ ప్లాన్. నేతలంతా కూడా నేరుగా ప్రజలతో కనెక్ట్ అయ్యేలా మాట్లాడాలని, రొటీన్ రొడ్డకొట్టుడు ప్రసంగాలకు కాలం చెల్లిందని పార్టీ చెప్తోంది. ఎన్నికల ప్రచారం నుంచే బీజేపీకి మిగతా పార్టీలకు తేడా కనిపించేలా ఉండాలని బీజేపీ నేతలకు హితబోధ చేస్తోంది. ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నాక గెలుపు దక్కకుండా ఎలా ఉంటుందని ప్రశ్నిస్తోంది.
బీజేపీ ఎన్నికల వ్యూహానికి వెన్నుదన్నుగా ఉండే బూత్ స్థాయి వ్యవస్థను మరింత బలోపేతం చేస్తున్నారు. ఇప్పటికే సంఘ్తో సమన్వయ సమావేశాలు కూడా మొదలయ్యాయి. దేశ రాజకీయ పటాన్ని క్లస్టర్లుగా విభజించి సీనియర్ మంత్రులకు బాధ్యతలు అప్పగించారు. కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు నేతలకు టార్గెట్లు పెట్టిన బీజేపీ మిషన్ 2024 కోసం అందరికంటే ముందు నుంచే ప్రిపరేషన్ మొదలుపెట్టింది.
బీజేపీ ఎన్నికల విజయాల్లో పన్నా ప్రముఖులదే కీలక పాత్ర. మరే పార్టీలోనూ ఇలాంటి వ్యవస్థ లేదని ఆ పార్టీ నేతలు గొప్పగా చెప్పుకుంటారు. ప్రతి ఎన్నికలకు కొన్ని నెలల ముందుగానే ఎన్నికల సంఘం ఓటర్ల జాబితాను ప్రచురిస్తుంటుంది. దీన్ని తరచుగా సవరిస్తూ ఉంటుంది కూడా. ఒక్కో పేజీలో ముందు వెనక కలిపి 60 మంది ఓటర్ల పేర్లు, ఫోటోలు, ఇతర వివరాలు ఉంటాయి. ఒక్కో పేజీలో ఉన్న 60 మంది ఓటర్ల బాధ్యతలను బీజేపీ ఒక్కొక్క కార్యకర్తకు అప్పగిస్తుంది. వీరినే సంస్థాగతంగా పన్నా ప్రముఖ్గా వ్యవహరిస్తారు. పన్నా ప్రముఖులకు కొన్ని బాధ్యతలుంటాయి. తమకప్పగించిన ఓటర్లను నేరుగా కలవడం, వారికి ప్రభుత్వ పథకాలన్నీ అందుతున్నాయో లేదో చూడడం వీరి బాధ్యత. అంతేకాకుండా ఒకవేళ ఎవరికైనా పథకాలు అందకపోతే పార్టీ తరపున ఏం చేయాలో నిర్ణయించి తగిన విధంగా సహాయం చేయాల్సి ఉంటుంది. ఓటర్లకు ఇతర సమస్యలు, ఇబ్బందులు ఏమైనా ఉన్నాయో లేదో చూసే పని కూడా పన్నా ప్రముఖులదే. ఒకవేళ ఈ ఓటర్లు బీజేపీకి అనుకూలంగా లేకపోతే పార్టీ గురించి, పార్టీ విధానాల గురించి, నాయకుల గురించి చెప్పి పార్టీకి అనుకూలతను సాధించడానికి గట్టిగా కృషి చేయాలి. చాలాసార్లు పన్నా ప్రముఖుల నివేదికల ఆధారంగానే బీజేపీ ఎన్నికల వ్యూహాలు రూపొందిస్తుంది. అవసరమైతే మార్చుకుంటుంది కూడా. మోడీ వచ్చాక బీజేపీలో సోషల్ మీడియా క్యాంపెయిన్ బాగా పెరిగింది. పన్నా ప్రముఖులు కూడా దీన్ని అందిపుచ్చుకున్నారు. ఓటర్లకు సంబంధించిన వివరాలన్నింటినీ సేకరించి బూత్ స్థాయి కమిటీకి రిపోర్ట్ చేస్తారు. కులం, మతం, అభిరుచులకు అనుగుణంగా ఓటర్లను విభజించి వర్గాల వారీగా వ్యూహాలకు పదును పెడతారు. ఓటింగ్ రోజున తమకు సంబంధించిన ఓటర్లంతా ఓట్లు వేసేలా చూస్తారు. ఓటింగ్ ముగిసిన తర్వాత ఎంతమంది బీజేపీకి ఓటు వేసి ఉంటారో కూడా ఒక అంచనా వేసి బూత్ స్థాయి కమిటీకి నివేదిక ఇస్తారు. అయితే ప్రతి బూత్లోనూ పన్నా ప్రముఖులకు 60 మంది ఓటర్ల బాధ్యత ఉండదు. ఒక్కో చోట 15 మంది ఓటర్ల బాధ్యతలను అప్పగిస్తే మరో చోట 30 మంది ఓటర్ల బాధ్యతలే ఉండొచ్చు. ఆర్ఎస్ఎస్ ఆలోచనలో నుంచి పన్నా ప్రముఖ్ వ్యవస్థ పుట్టిందని బీజేపీ నేతలు చెప్తారు. ఈ వ్యవస్థను గుజరాత్లో బీజేపీ ఎప్పటినుంచో అమలు చేస్తోంది. అమిత్ షా ఉత్తరప్రదేశ్ బీజేపీ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు 1.5 లక్షలకు పైగా పన్నా ప్రముఖులను ఆయన నియమించారు. అమిత్ షా స్వయంగా పన్నా ప్రముఖ్గా కూడా వ్యవహరిస్తారనేది పార్టీ వర్గాల మాట. క్షేత్రస్థాయిలో పోల్ మేనేజ్మెంట్ను దగ్గర నుంచి పర్యవేక్షించడానికి అమిత్ షా ఇలా చేస్తారని చెప్తున్నారు. బీజేపీలో మోడీ హయాంలో పన్నా ప్రముఖ్ వ్యవస్థ తప్పనిసరి అవసరంగా మారిపోయింది. 2014 నుంచి ఇప్పటి వరకు దాదాపు అన్ని రాష్ట్రాల్లో అన్ని ఎన్నికల్లో పన్నా ప్రముఖులను నియమిస్తోంది. ఈ వ్యవస్థ తమకు చాలా బాగా ఉపయోగపడుతుందని బీజేపీ ప్రముఖులు గర్వంగా చెప్తుంటారు. విజయమే లక్ష్యంగా పెట్టుకున్న చోట్ల దీనికి ప్రాధాన్యత అధికంగా ఉంటుంది. వీరికి బాధ్యతలు అప్పగించి ఎన్నికల వరకు ఉపయోగించుకోవడమే కాకుండా తరచుగా పన్నా ప్రముఖ్ సమావేశాలను కూడా పార్టీ ఏర్పాటు చేస్తుంటుంది. ప్రముఖ నాయకులొచ్చి సమావేశాల్లో మాట్లాడుతుంటారు. పన్నా ప్రముఖ్ బాధ్యతకు బీజేపీ జాతీయ అధ్యక్షుడి బాధ్యతకు సమాన హోదా ఉంటుందని బీజేపీ నాయకులు చెప్తుంటారు. 2022 డిసెంబర్లో జరిగిన గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల కోసం 15 లక్షల మంది పన్నా ప్రముఖులను బీజేపీ నియమించింది. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా అందులో ఒకరు. చాలా రాజకీయ పార్టీలకు బూత్ స్థాయిలో కమిటీలు ఉంటాయి. ఆ కమిటీలు కూడా సాధారణంగా చేసే పని ఇదే. తమ తమ బూత్ స్థాయిలో ఉన్న ఓటర్లను గుర్తించడం, వారితో మాట్లాడడం, పార్టీకి ఓటు వేసేలా చూడటమే ఈ బూత్ కమిటీల బాధ్యత. చాలా పార్టీలు ఈ బూత్ కమిటీ సభ్యులకు ఓటర్ల బాధ్యతలను కూడా అప్పగిస్తుంటాయి. అయితే చాలా చోట్ల పార్టీకి ఓటు వేయని కుటుంబాలు, వ్యక్తులనే టార్గెట్ చేస్తుంటారు. అయితే పన్నా ప్రముఖులు మాత్రం బీజేపీ వ్యవస్థీకృతంగా ఏర్పాటు చేసుకున్న బాధ్యత. వారి లక్ష్యం ఒక్కటే. ఆ లక్ష్యం కూడా చాలా స్పష్టంగా, నిర్దిష్టంగా ఉండటమే ఈ వ్యవస్థ ప్రత్యేకత. బీజేపీ ఎన్నికల వ్యూహంలో మైక్రో మేనేజ్మెంట్కు అధిక ప్రాధాన్యమిస్తోంది. పన్నా ప్రముఖ్, బూత్ కమిటీ, శక్తి కేంద్రాలు ఇవన్నీ ఈ మైక్రో మేనేజ్మెంట్లో భాగం. వీటిలో ఎవరెవరికి ఎక్కడెక్కడ బాధ్యతలు అప్పగించారనేది ఢిల్లీలోని కేంద్ర కార్యాలయం నుంచి ఆపరేట్ చేసే పోర్టల్లో పొందుపరుస్తారు. 2019 ఎన్నికల్లో ప్రధాని మోడీ స్వయంగా వారణాసి నియోజకవర్గంలో ఒక శక్తి కేంద్రానికి ఇన్ఛార్జ్. ప్రతి ఎన్నికల్లోనూ ప్రధాని నుంచి మంత్రులు, ఎంపీల దాకా అందరూ మైక్రో మేనేజ్మెంట్లో భాగమైన శక్తి కేంద్రాలు, బూత్ కమిటీలకు ఇన్ఛార్జీలుగా, పన్నా ప్రముఖులుగా వ్యవహరిస్తూ తమకు అప్పజెప్పిన బాధ్యతల్ని పూర్తి చేస్తుంటారు. ఉత్తరప్రదేశ్లో 80 లోక్సభ స్థానాలుండగా 2014లో బీజేపీ ఏకంగా 71 స్థానాల్లో గెలుపొందింది. కనీ విని ఎరుగని విజయం ఇది. త్రిపురలో 25 ఏళ్ల పాటు తిరుగులేకుండా పాలిస్తున్న కమ్యూనిస్టు కంచుకోటను 2018లో బీజేపీ బద్దలు కొట్టింది. అంతకుముందు ఎన్నికల్లో బీజేపీ 50 స్థానాల్లో పోటీ చేస్తే 49 స్థానాల్లో డిపాజిట్ కూడా దక్కించుకోలేకపోయింది. 2018లో మాత్రం 60 సీట్లలో 34 సీట్లు గెలుచుకోవడమే కాకుండా గత ఎన్నికలతో పోలిస్తే 41.5% అధికంగా ఓట్లని సాధించుకుంది.
ఉత్తరప్రదేశ్లో వరుసగా 4 ఎన్నికల్లో 40%కి పైగా ఓట్లను బీజేపీ సాధించుకుంది. ఇది కూడా ఒక రికార్డ్. ఈ అరుదైన విజయాలన్నీ పన్నా ప్రముఖ్ వ్యవస్థ, మైక్రోపోల్ మేనేజ్మెంట్తోనే సాధించామని బీజేపీ చెప్తోంది. లోక్సభ ఎన్నికలు కూడా ఇదే వ్యూహాన్ని మరింత మెరుగ్గా అమలు చేస్తామని ధీమాగా చెప్తోంది. ఇప్పుడు బీజేపీ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా ఉందని, పనిచేసే క్యాడర్కు లోటు లేదని బీజేపీ అంటోంది. కావాల్సినంత మంది కార్యకర్తలున్నారు. చెప్పుకోవడానికి చేసిన పనులు చాలా ఉన్నాయి. వస్తే ఏం చేస్తామో చెప్పే అజెండా విషయంలో స్పష్టత ఉంది. మోడీ లాంటి బలమైన నాయకత్వము ఉంది. 10 ఏళ్లుగా ఫలితాలు చూపించిన సర్కారు ఉంది. అటు చూస్తే ప్రతిపక్షంలో ఎప్పట్లాగే ఐక్యత లేదు. ఇంతకంటే గెలవడానికి ఇంకేం కావాలంటున్న బీజేపీ ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కారని నినదిస్తోంది.